అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. నామినేటెడ్ నజరానా, 20 కార్పొరేషన్లకు చైర్మన్లు, ఒక వైస్ చైర్మన్ నియామకం, 7 కార్పొరేషన్లలో 64 మందికి సభ్యులుగా అవకాశం, అంకితభావం, విధేయతలకు పెద్దపీట, పార్టీ గీత దాటని వారికి సముచిత గౌరవం, మిత్రపక్షాలు జనసేన, భాజపా నేతలకు పదవులు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో నామినేటెడ్ పదవులను మంగళవారం భర్తీ చేసింది. ఆర్టీసీ, పౌర సరఫరాలు, ఏపీఐఐసి, వర్క్స్ బోర్డు వంటి 20 కీలక కార్పొరేషన్లకు చైర్మన్లతో పాటు ఆర్టీసీకి వైస్ చైర్మన్ను కూడా నియమించింది. వీటిలో 7 కార్పొరేషన్లో 64 మంది సభ్యులకు చోటు కల్పించింది. మిగతా 13 కార్పొరేషన్లకు ప్రస్తుతానికి చైర్మన్లను మాత్రమే ప్రకటించింది. రాష్ట్రంలో ఇటీవల ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపాల మధ్య సీట్ల పంపకానికి అనుసరించిన సూత్రాన్నే ఈ పోస్టుల భర్తీల్లోనూ వర్తింపజేసింది. అదే దామాషాలో 3 పార్టీలకు పదవులు దక్కాయి. దాని ప్రకారమే ఇచ్చారంటండి 3 పార్టీలకు కూడా సముచితంగా. తెదేపా నుంచి 16 మందిని చైర్మన్లుగా, 53 మందిని సభ్యులుగా, జనసేన నుంచి 3గురిని చైర్మన్లుగా, 9 మందిని సభ్యులుగా, భాజపా నుంచి ఒకరిని చైర్మన్గా, 5గురిని సభ్యులుగా నియమించారు. ఆర్టీసీ వైస్ చైర్మన్ పోస్టు తెదేపాకు దక్కింది. ఇది తొలి విడత మాత్రమే. రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా, నియోజకవర్గ స్థాయి వరకు ఇంకా భారీగా నామినేటెడ్ పోస్టులు, వివిధ దేవాలయాలకు పాలక మండళ్లను ప్రకటించాల్సి ఉంది. వాటికి ప్రస్తుత విధానంలోనే 3 పార్టీల మధ్య సర్దుబాటు చేయనుంది. కార్పొరేషన్లు, చైర్మన్లు, డైరెక్టర్ల ఎంపికలో కష్టకాలంలోనూ తెదేపాను అంటిపెట్టుకుని అత్యంత విధేయత, అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇచ్చారు. మంచి పని చేశారండి. ఇది మాత్రం త్యాగధనులు అంటే కష్టాల్లో కూడా టీడీపీకి తోడుగా ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి నామినేటెడ్ పోస్టులు అయితే ఇవ్వటం జరిగింది. ఎవరిని కించపరచకుండా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారనే చెప్పుకోవచ్చు ఈ విషయంలో మాత్రం. రియల్ టైం గవర్నెన్స్పై సమీక్షిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, పాల్గొన్న సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ ద్వారకా తిరుమలరావు, అధికారులు. వర్సిటీల్లో పోస్టుల భర్తీకి కొత్త ప్రకటనలు, విశ్వవిద్యాలయాలన్నీ ఒకే చట్టం కిందకు, కరికులం మార్పునకు నిపుణులతో ప్రత్యేక కమిటీ, పీసీసీ విధానంలో కృత్రిమ మేధ విశ్వవిద్యాలయం ఏర్పాటు, వర్సిటీల ర్యాంకింగ్ మెరుగుదలకు 5 ఏళ్ల ప్రణాళిక. ఉన్నత విద్య సమీక్షలో సీఎం, నిన్న సమీక్ష జరిగిందండి. ఆ సమీక్షలో సీఎం చేసినటువంటి పనులు అన్నమాట ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మీరు.
మరొక ముఖ్యమైనటువంటి వార్త, సనాతన ధర్మాన్ని కించపరిస్తే సహించేది లేదు. జగన్ నియమించిన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులోనే లోపాలున్నాయి. దుర్గమ్మ సన్నిధిలో ప్రాయశ్చిత్త దీక్షలో ఉప ముఖ్యమంత్రి. దుర్గమ్మ సన్నిధిలో ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తున్నాడండి. తిరుమల లడ్డు అపవిత్రమైతే వైకాపా నాయకుల బాధ్యత లేకుండా మాట్లాడడం సరికాదు. తప్పు జరిగినప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, లేదా జరిగిన లోపాలకు బాధ్యత తీసుకుని విచారణకు అంగీకరించాలి. అంతేగాని హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడితే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అని హెచ్చరించారండి పవన్ కళ్యాణ్ గారు. ఎవరైనా సనాతన ధర్మాన్ని కించపరిచేలా మాట్లాడితే సహించేది లేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. గత ప్రభుత్వం నియమించిన తిరుమల తిరుపతి బోర్డులో తప్పులు జరిగాయని వైకాపా నేతలు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం వారి అహంకారానికి నిదర్శనమన్నారు. సనాతన ధర్మంపై ఎంతవరకైనా పోరాడతానని, అవసరమైతే ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధమని పేర్కొన్నారు. తిరుమల లడ్డు అపవిత్రం కావడంపై ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా విజయవాడలోని దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని ఆయన మంగళవారం నిర్వహించారు. ఆలయానికి వచ్చిన డిప్యూటీ సీఎంకు ఆలయ అధికారులు, వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఇది పరిస్థితి. ప్రాయశ్చిత్తంగా చేశారంట, ప్రాయశ్చిత్త పనులు చేశారు. ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని కించపరిస్తే సహించేది లేదు, ఏదైనా సరే మితిమించి మాట్లాడినా సరే ఊరుకోను అన్నట్లుగా ఇది ఒక రకంగా వార్నింగ్ అనే చెప్పవచ్చండి. వైసీపీ పార్టీకి ఈయన ఇస్తున్నటువంటి వార్నింగ్ లాగానే, ఏదైనా తప్పుగా మాట్లాడితే సహించని ఇంతకు ముందులాగా తాటా తీస్తా అన్నట్లుగానే చెప్పినట్లుంది కదా. సూపర్. సోమవారం న్యూయార్క్లో ప్రధాని మోదీతో కరచాలనం చేస్తున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు తోడ్పాటు. ఉక్రెయిన్ యుద్ధాలు జరుగుతున్నాయి కదండి, ఆ యుద్ధంలో జెలెన్స్కీతో మరోసారి మోడీ భేటీ అయ్యారు. భేటీ అయ్యి ఒకటే చెప్తున్నారు, ప్రపంచ శాంతి అందరం కోరుకోవాలి, యుద్ధాలని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకండి అన్న రీతిలోనే వాళ్ళు మాట్లాడుకోవటం జరుగుతుంది. చూడాలి మన మోదీ గారు ఏమన్నా సమన్వయం ఏర్పాటు చేస్తారో లేదో. అల్పపీడనం అనల్ప ప్రభావం. ఇటీవలి వర్షాలకు నీట మునిగిన విజయవాడలోని ఓ కాలనీ, అక్కడ ఫోటో వేశారు. బంగాళాఖాతం ఉగ్రరూపం, పక్కన ఫోటో కూడా చూసుకోవచ్చు. సాగరంలో అసాధారణ పరిస్థితులు. ఈ నైరుతిలో 8 అల్పపీడనాలు, భారీ వర్షాలతో జనజీవనం అతలాకుతలం. జూన్ 28, జూలై 15, 19, ఆగస్టు 3, 29, సెప్టెంబర్ 5, 13, 23. ఏంటి ఈ తేదీలు అనుకుంటున్నారా? బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడిన రోజులు. కొన్నేళ్ల రికార్డులను పరిశీలిస్తే ఈ ఏడాది సెప్టెంబర్ నాటికే 8 సార్లు అల్పపీడనాలు తూర్పు తీరాన్ని భయపెట్టించాయి. వాతావరణ మార్పులు, భూతాపం వల్ల మహాసముద్రాలు వేడెక్కిపోతున్నాయని, వర్షపాతంలో అసాధారణ పరిస్థితులు సంభవిస్తున్నాయనడానికి సాక్షిభూతమే.
ఈ ఏడాది నైరుతి సీజన్ అంటున్నారు శాస్త్రవేత్తలు. ఋతుపవనాల సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు సాధారణమే అయినా వాటి సంఖ్య ఇంతలా పెరగడం, వెంట వెంటనే ఏర్పడడం, తీవ్ర రూపం దాల్చి తుఫాన్లుగా మారడం, కుంభవృష్టి కురిపించడాన్ని అసాధారణంగా విశ్లేషిస్తున్నారు. గత 5 ఏళ్లలో నైరుతి ఋతుపవన సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాల సంఖ్య అంట 2020లో 4 వచ్చినాయి, 2021లో 4, 2022 4, 2023 7 వచ్చినాయి, 2024 ఇప్పటికే 8 వచ్చినాయి. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుందంట. కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. సరే, మరొక వార్తలోకి వెళ్తే అదిగో అల్లదిగో మహాప్రసాదం. శతాబ్దాల కిందట వడ, తర్వాత బూందీ లడ్డు. శ్రీవారికి 50 రకాల ప్రసాదాలు దిట్టం లెక్క పోటులో తయారీ. దిట్టం లెక్క పోటులో తయారీ. రోజుకు 3.5 లక్షల వరకు లడ్డూల పంపిణీ. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అంటే భక్తులకు మధురానుభూతి. శ్రీవారి ప్రసాదాన్ని భక్తులు అపురూపంగా భావిస్తారు. నెల రోజులైనా లడ్డు రుచి వాసన తగ్గేది కాదు. తిరుమల నుంచి ఇంటికొచ్చిందాకా లడ్డూల కవర్లు నేలను తాకనివ్వకుండా జాగ్రత్త పడతారు. అనంతరం బంధుమిత్రులకు పంపిణీ చేస్తారు. తిరుమల వెళ్ళి వచ్చాక ఎవరు కలిసినా లడ్డూ ప్రసాదం ఏదనే ప్రశ్నే వస్తుంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఎలా తయారు చేస్తారో, ఏ ఏ వస్తువులు వినియోగిస్తారో తెలుసుకుందామా? దాని గురించి చేశారండి, ఏ ఏ వస్తువులు వినియోగిస్తారో అవన్నీ కూడా. సరే, ఇది పరిస్థితి. నెక్స్ట్, సిట్ అధిపతిగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి, సభ్యులుగా విశాఖ డిఐజీ గోపీనాథ్ జట్టి, వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుమలలో అపచారాలపై విచారణ. జగన్ పాలనలో తిరుమలలో జరిగిన అపచారాలు, లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వులు కలిపిన కల్తీ నెయ్యి వినియోగం, ఇతర అక్రమాలు, అధికార దుర్వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న సిట్ అధిపతిగా గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. సభ్యులుగా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గోపీనాథ్ జట్టి, వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు మరికొంతమంది డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లకు చోటు కల్పించనుంది. గోపీనాథ్ జట్టి గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం చీఫ్ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వహించారు. మరి ఇప్పుడైతే ఈ సిట్ అధిపతులు ఎవరైతే నియమించబోతున్నారో వాళ్ళందరూ కూడా స్ట్రిక్ట్గా పనిచేసి దానిలో ఉండేటటువంటి లోపాలను కానీ సరిచేస్తే, దానిలో జరిగినటువంటి లోపాలను కానీ బయటపెడితే వైకాపా ప్రభుత్వం చాలా మటుకు దెబ్బతిన్నట్లే. వైకాపాలో మూడో వికెట్, రాజ్యసభకు ఆర్ కృష్ణయ్య రాజీనామా. ఇప్పటికే మోపిదేవి, మస్తాన్ రావుల రాజీనామా, వారం 10 రోజుల్లో మరొకరు. వైసీపీ ఖాళీ అవటం ఖాయం.
వర్సిటీల్లో పోస్టుల భర్తీకి కొత్త ప్రకటనలంట. ఇది ఆల్రెడీ మనం చదువుకున్నాం. అదిగో అల్లా అదిగో ప్రసాదం ఏ విధంగా తయారు చేస్తారని చెప్తున్నారు. ఆర్జీఎస్తో పౌర సేవలు సులభతరం చేయాలి చంద్రబాబు. ఆర్టీజీఎస్తో పౌర సేవలు సులభతరం చేయాలి. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రాలను సందర్శించిన CM real time governance master డేటాను అన్ని శాఖలు వినియోగించుకోవాలని, ప్రజలకు సత్వర సేవలు అందించేలా ప్రణాళిక రూపొందించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఆర్టీజీఎస్ ద్వారా పౌర సేవలు, ప్రభుత్వ కార్యక్రమాల అమలుపై 100 రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు రూపొందించాలని సూచించారు. సచివాలయం మొదటి బ్లాక్లోని ఆర్టీజీఎస్ సెంటర్ను మంగళవారం ఉదయం సీఎం సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆధార్, వ్యాక్సినేషన్ డేటా, రేషన్ కార్డుల్లో పేర్ల నమోదు, వివాహ ధృవీకరణ పత్రాలు, ఇతర సర్టిఫికెట్లను ప్రజలకు ఆటోమేటిక్గా అందించేలా విధానాలను రూపొందించాలి. పారిశుద్ధ్యం, ట్రాఫిక్ ప్రమాదాలు, నేరాలు, రోడ్డు సాగునీటి ప్రాజెక్టులు, పంట కాలువల నిర్వహణ, వ్యవసాయం, వరదలు, భారీ వర్షాలు, విపత్తుల సమయంలో ఆర్టీజీఎస్తో స్పందించాల్సిన విధానాలపై నివేదికలు సిద్ధం చేయాలి. మంచి విషయాలండి. ఆర్టీజీఎస్ సేవలు మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సమీక్షిస్తున్నారన్నమాట. పట్టణాలు వేడెక్కడంతో భారీ వర్షాలు. IMD director general M Mohapatra. దేశవ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో వేడి పెరగడంతో హీట్ ఐలాండ్ లాగా తయారై భారీ వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ శాఖ IMD director general M Mohapatra వెల్లడించారు. నిజమే, వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్లే ఈ అల్పపీడనాలు, ఈ భారీ వర్షాలు అన్నమాట. సనాతన ధర్మాన్ని కించపరిస్తే ఊరుకోను. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్షలు చూడండి. నిజంగా నాయకుడంటే అలా ఉండాలి అన్నట్లుగానే ఉన్నాడు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. సిట్ బాబు స్కిట్, చంద్రబాబు స్క్రిప్ట్కు అనుగుణంగా నివేదిక రెడీ. అందుకే సిట్ ఇన్ఛార్జిగా జీ హుజూర్ అనే అధికారికి బాధ్యతలు. అబ్బా, జీ హుజూర్ అనే అధికారికి బాధ్యతలు లేకపోతే మీరు మీ గవర్నమెంట్లో చేసిందేంటి? ఎక్కడైనా నిజాయితీగా పనిచేయాలని కోరుకుంటాడు చంద్రబాబు, అంతేగాని మీకు అనుకూలంగా మీకు తగినట్లుగా ఎక్కడా స్కిట్లు రాయమని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా చెప్పరు. ఇంత జరుగుతున్న వైసీపీకి కనీసం సిగ్గు శరం లేదు. దానితో పాటు సాక్షికి కూడా సిగ్గు లేకుండా రాస్తున్నారు. తప్పుడు రాతలు ఎందుకు? వీళ్ళ యొక్క అవినీతి బయటపడుతున్నందుక. టీడీపీ కార్యాలయంలో తయారైన నివేదికపై సంతకమే తరువాయి. తద్వారా తిరుమల ఆలయ ప్రతిష్టపై మరో మచ్చకు కుట్ర. ఎన్నికల్లో టీడీపీ కూటమి అక్రమాలకు బహిరంగంగా సదరు ఐజీ వత్తాసు. నాడు పల్నాడులో పచ్చమూకల అరాచకానికి అండ, ఊళ్ళు రావణ కాష్టంగా. అబ్బా, నాడు పల్నాడులో ఎవరు రావణ కాష్టం చేశారో అందరికీ తెలుసు, పల్నాడు ప్రజలకు కూడా తెలుసు కదా. కనీసం ఇలా తప్పుడు రాతలు రాస్తే జనాలు నవ్వుతారన్న సిగ్గు శరం లేకుండా ఎలా రాసుకుంటారు మీరు? బాబు తెచ్చిన నెయ్యే. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన జూన్ 12 నుంచే టీటీడీకి నెయ్యి సరఫరా ప్రారంభించిన ఏఆర్ డైరీ. అన్నీ బయటకు వస్తాయి కదా, కంగారు ఎందుకు? రామ రామ రథానికి నిప్పు. అనంతపురం జిల్లా హనకహల్లో రాములోరి రథానికి నిప్పంటించిన దుండగులు. సోమవారం అర్ధరాత్రి పెట్రోల్ పోసి తగలబెట్టిన వైనం మంటలు వస్తుండడం గమనించి ఆర్పేసిన గ్రామస్తులు. అప్పటికే సగం కాలిపోయిన రథం. ఇది ముమ్మాటికి టీడీపీ వాళ్ళ పనే అంటున్న గ్రామస్తులు. టీడీపీ వాళ్ళు ఎప్పుడు కూడా రథాలని తగలబెట్టర్రా నాయన. మీ హయాంలోనే ఆంజనేయ స్వామి విగ్రహానికి చెయ్యిరగటం కావచ్చు, లేదా ఆ చెయ్యిరిగినటువంటి దాన్ని కూడా వక్రీకరించి కొడాలి నానిగాడు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ మీ ప్రభుత్వంలో జరిగేటటువంటి చర్యలు. ఇప్పుడు ప్రభుత్వం లేదు, మీరు దీన్ని తెలుగుదేశం వారి మీదకి ఏదో రకంగా కుట్రలు చేయాలి అన్న విధంగా చేస్తున్నటువంటిది అని నేను అంటా. అందులో తప్పేమనుందా? వైసీపీ కుట్ర చేసింది రాములు వారి రథాన్ని తగలబెట్టడంలో అని నేను చెప్తాను. ఇందులో తప్పు అని నిరూపిస్తావా నువ్వు? మాట్లాడటం ఎవరైనా మాట్లాడతారు. తగలబడిన దాని గురించి విచారించి అది ఏం చేయాలి, ఎలా చేయాలి, దానికి ప్రక్షాళన ఏం చేయాలి, కొత్త రథాలని ఎలా చేయాలి, ఇవి చూసుకోవాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకోవటం కదరా సిగ్గులేని జఫాస్. ఇది ముమ్మాటికి టీడీపీ వాళ్ళ పనే అంట. పోలీసులు అదుపులో ఇద్దరు కీలక వ్యక్తులు, వ్యవహారం టీడీపీకి చుట్టుకోకుండా పెద్దల మంతనాలు. అబ్బా, కట్టలు ఇచ్చిన వాళ్ళకే కట్టబెట్టారు. సబ్ రిజిస్ట్రార్ల బదిలీల్లో భారీగా చేతులు మారిన నగదు. ఓహో, పంతం నెగ్గింది. దళిత వైద్యుడిపై దాడి కేసులో నిందితుల వైపే కూటమి సర్కారు. దళిత వైద్యుడిపై దాడి కేసు, దళిత డాక్టర్పై దౌర్జన్యం చేసిన బెయిలబుల్ కేసులే, అందులోనూ స్వల్ప సెక్షన్లతో మమా అనిపించారు. అరే స్వామి, ఒక దళిత డాక్టర్ని అన్యాయంగా చంపావు కదరా. దళిత డాక్టర్ని అన్యాయంగా పోలీసులతో కొట్టించి మతి స్థిమితం లేనివాడిగా చేసి చంపింది ఎవరు? ఆత్మహత్య చేసుకునేలాగా చేసింది ఎవరు? దళితుల గురించి నువ్వు మాట్లాడుతున్నా సిగ్గులేనోడా. రాయలసీమకు తీవ్ర అన్యాయం. నిన్న కర్నూలులోని లావర్సిటీ, నేడు కొప్పర్తిలోని ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అమరావతికి తరలింపు.
ఇదేమి మిత్రధర్మం? నామినేటెడ్ పదవులపై బీజేపీ జనసేన నేతల కినుక. చంద్రబాబు మిత్రపక్షాలకు ద్రోహం చేశారని మండిపాటు. ఉన్నది లేనట్లు రాసి మిత్రపక్షాల మధ్య కుట్ర పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే నామినేటెడ్ పదవుల్ని అడ్డం పెట్టుకొని వీరి యొక్క మిత్రపక్షాలని దెబ్బతీయాలనేటటువంటి మరొక కుట్ర. వాతావరణ అంచనాల్లో అగ్రపదం సాక్షితో IMD director Mrutyunjaya Mohapatra. Okay. బాబు తెచ్చిన నెయ్యే వీళ్ళేదో ముద్రించారు, దీని గురించి రాశారు. రామరామ రథానికి నిప్పు, దాని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. హనఖల్లోని రాములోరి రథానికి నిప్పంటించిన దుండగులు. గుళ్ళు రథాలు వాళ్ళే ధ్వంసం చేస్తారు, గిట్టని వారిపై ఆ నింద వేస్తారు. అది మీరు చేసే పని కదా. మీరు చేసే పనులు ఎదటి వాళ్ళకి రాయటం, ఎదటి వాళ్ళకి ఆపాదించడం మీరు చేసే పని. పవన్ను తక్షణం డిస్మిస్ చేయాలి, మాజీ ఎంపీ హర్ష్ కుమార్ డిమాండ్. ఏమో చంద్రబాబు మాటలు నమ్మలేం, వీళ్ళకి వీళ్ళు రాసుకునే పత్రిక అనమాట ఇది. కట్టలు ఇచ్చిన వాళ్ళకే కట్టబెట్టారు. 4న శ్రీవారికి సీఎం పట్టు వస్త్రాల సమర్పణ. మేము చెప్పినట్లు జరగాల్సిందే, సతీ సమేతంగా నేనింతే మారనంతే. ఇవి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో. పుంజుకుంటున్న ప్రైవేట్ పెట్టుబడులు, బుమ్రాకు విశ్రాంతి, చెస్ విజేతలకు ఘన స్వాగతం. ఓకే. ఎన్ఆర్ఐ కోట ఓ మోసం, డబ్బులు దండుకునే ఎత్తుగడ సుప్రీంకోర్టు. వైద్య కళాశాలలో ప్రవేశాలపై పంజాబ్ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ కొట్టివేత. కర్ణాటక సీఎంకు షాక్. ఏ కరెంటు పోయింది. ముదా స్కామ్లో సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్కు రాష్ట్ర హైకోర్టు ఓకే. గవర్నర్ అనుమతిని సవాల్ చేస్తూ ముఖ్యమంత్రి వేసిన పిటిషన్ కొట్టివేత. జగన్ వల్లే ఆ నష్టం. పోలవరానికి ఆయన జమానాలోనే ప్రధాన సమస్యలు. 2019-20లో వచ్చిన వరదలకే దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్, ప్రధాన డ్యాం ప్రాంతంలో భారీ గుంతలు తేల్చేసిన అంతర్జాతీయ నిపుణులు. జగన్ వల్లే ఆ నష్టం వచ్చిందని చెప్పి అంతర్జాతీయ నిపుణులు పోలవరానికి జరిగిన నష్టం గురించి సమీక్షించారు. దాని నివేదిక కూడా ఇచ్చారు. జగన్ వల్లే జరిగింది ఆ నష్టం అని చెప్పి ఆ నివేదికలో నిపుణులు తేల్చేశారు. 20 కార్పొరేషన్లకు నామినేటెడ్ పదవుల భర్తీ, బడుగులకు పెద్దపీట. Okay super. లడ్డూపై సిట్ చీఫ్గా ఐజీ త్రిపాఠి. సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తా పవన్ కళ్యాణ్. ఆ పాపం బోర్డుదే. గల్లీకి దించి నెయ్యి కల్తీకి దారి.
చిన్నా చితక వ్యాపారులు సైతం నెయ్యి అందించేలా అడ్డగోలు తీర్మానాలు, అనుభవం, సామర్థ్యం, నాణ్యత, టర్నోవర్ నిబంధనలన్నీ సడలింపు. అధికారంలోకి వచ్చి రాగానే తిరుమల నెయ్యిపైనే వైసీపీ కన్ను. తమ వారి కోసం రివర్స్ టెండరు, కొనుగోలు నిబంధనలు మార్చేసిన వైవి సుబ్బారెడ్డి పాలక మండలి. ఆ పాపం తిరుమల తిరుపతి బోర్డుదే అంటున్నారండి నెయ్యి సమస్య గురించి. రాములోరి రథానికి నిప్పు. జే గ్యాంగ్ ఆటకట్టు. బలంగా బిగుస్తున్న సిఐడి ఉచ్చు. నాసిరకం మద్యం స్కామ్ దర్యాప్తులో ముందడుగు. ఏపీ బ్రూవరీస్ కార్యాలయంలో తనిఖీలు. మాజీ ఎండీ వాసుదేవరెడ్డి గది తెరిచిన అధికారులు. మద్యం కేసులో కీలక ఆధారాల సేకరణ. మద్యం తయారీ కంపెనీలు ఎవరి చేతుల్లోకి నాడు బలవంతంగా వెళ్లాయనేది తేలిన వైనం. తాజా సాక్ష్యాధారాలతో కొత్త కేసు నమోదు. తాడేపల్లి దోపిడీ భాగోతం త్వరలో వెలుగులోకి. మందు లేదు, మద్యం షాపులు దాదాపుగా ఖాళీ. డిపోల నుంచి సరఫరా నిలిపివేత, ఉన్న నిల్వలను అమ్మాలనే ఆదేశాలు. ఖరీదైన లెక్కరే అందుబాటులో. దీంతో బార్లకు జనం బార్లు, ఖజానాకు గండి. కొత్త పాలసీ బ్రాండ్ల పేరుతో ప్రస్తుత అమ్మకాలపై అధికారుల నిర్లక్ష్యం. ఇది మద్యంలో జరిగినటువంటి కుంభకోణంలో త్వరలో తాడేపల్లిలో ఉచ్చు బిగియబోతుందంట. వైఎస్ హయాంలోనే జే బ్రాండ్ పేరిట పేదల రక్తాన్ని పీల్చేసి వేల కోట్లు వెనకేసుకున్న తాడేపల్లి ప్యాలెస్లో అవినీతి మద్యం కంపు ముక్కు పుటాలు అదిరేలా వస్తుంది. మద్యం తయారీ మొదలు కొనుగోలు వరకు, సరఫరా నుంచి విక్రయాల వరకు అన్నీ నాడు జగన్ గ్యాంగ్ గుప్పిట పెట్టుకుంది. ఇది పరిస్థితి. జగన్కి ఉచ్చు బిగుస్తూ ఉందనే చెప్పుకోవచ్చు. Are Krishnaiah good bye. Rajya Sabha సభ్యత్వానికి రాజీనామా, చైర్మన్ ఆమోదం. సభలో 8కి పడిపోయిన వైసీపీ బలం. ఇప్పటికే మోపిదేవి, బీదా గుడ్ బై. కోరి తెచ్చుకున్న వారంతా జగన్కు దూరం, మరికొందరు లైన్లో. యూనివర్సిటీలకు 5 ఏళ్ల యాక్షన్ ప్లాన్ అంట, అదొకటి ఇస్తున్నారు. గురుకులాల ఘోష. గత 5 ఏళ్లు పూర్తిగా నిర్లక్ష్యం, ఇప్పటికైనా పరిస్థితి మారేనా? దయనీయంగా పిల్లల మెను, కలుషిత ఆహారంతో ఇబ్బందులు, మరుగుదొడ్లు నిర్వహణ అస్తవ్యస్తం, వేధిస్తున్న టీచర్ల కొరత, పర్యవేక్షణ నిల్, తగ్గిన అడ్మిషన్లు, ఫలితాలు అంతంతే, సంక్షేమ హాస్టళ్లు మరీ అధ్వానం, ప్రక్షాళన చేయాలని తల్లిదండ్రుల వినతి. గురుకులాల గురించి, డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. సరే, మరొక కేసు చూస్తే రఘురామ కేసులో విజయపాల్కు హైకోర్టు షాక్. సిఐడి మాజీ ఏఎస్పీ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. పౌరుల స్వేచ్ఛ హరించేందుకు అధికారులకు లైసెన్స్ ఇవ్వలేదు. విజయపాల్పై ఆరోపణలు చాలా తీవ్రమైనవి, ఆయన్ను విచారించాల్సిన అవసరం ఉంది, న్యాయమూర్తి స్పష్టీకరణ. అది ట్రాములకు టాటా, సేవలను నిలిపేయాలని నిర్ణయించిన బెంగాల్ సర్కారు. 6 ఏళ్ల బాలికపై ప్రిన్సిపాల్ అత్యాచార యత్నం, ప్రతిఘటించడంతో గొంతు నిలిమి హత్య. యూనివర్సిటీలకు 5 ఏళ్ల యాక్షన్ ప్లాన్ అంట, అది ఒకటి. వరద బాధితులకు విరాళాల వెల్లువ, సూపర్. మందు లేదు, మందు గురించి రాశారు. సున్నిత అంశంపై నిర్లిప్తంగా ఉంటే ఎలా? రెవెన్యూ అవినీతికి రైతు బలి. పాస్బుక్ ఇవ్వకుండా ఏడాది నుంచి తిప్పుకున్న అధికారులు డబ్బు ముట్ట చెప్తేనే ఇస్తామంటూ వేధింపులు. కలెక్టరేట్ గ్రీవెన్స్లో 4 సార్లు అర్జీ, దక్కని న్యాయం. అనంతపురంలో పురుగుల మందు తాగి అన్నదాత ఆత్మహత్య. చాలా దారుణం అండి. ఇలాంటివి ఖండించాలి, ఇలాంటి వాటిని తీవ్రంగా స్పందించాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. సున్నిత అంశంపై నిర్లిప్తంగా ఉంటే ఎలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల న్యాయవాదులపై ధర్మాసనం అసంతృప్తి. కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశం. ప్రత్యేక హోదాపై హైకోర్టు, సుప్రీంకోర్టులో దాఖలైన వ్యాజ్యాలపై ఆరా. తగిన నిర్ణయం కోసం హైకోర్టులోని వ్యాజ్యాలను సీజే ముందు ఉంచండి. రిజిస్ట్రీకి ధర్మాసనం ఆదేశం. కేఏ పాల్ పిట్పై హైకోర్టులో విచారణ. ప్రత్యేక హోదా గురించి ఇన్ని సంవత్సరాలకి కేఏ పాల్ ఒక పిట్టేసిన సంగతి తెలిసిందే కదా. ఒక పిల్ వేశారు. ఆ పిల్ అంటే ప్రత్యేక హోదా ఇవ్వాలి, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం తప్పైతే ఎందుకు అడగట్లేదు అనే దానిపైన సంజాయిషి ఇవ్వాలి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం తాము ఎందుకు మాట తప్పాల్సి వచ్చింది అనే దాని గురించి నిజ నిర్ధారణ చేయాలి. ఖచ్చితంగా ఇప్పుడైతే ఇది ఒక మంచి పని, మనకి ప్రత్యేక హోదా కలిగే విషయంలో మంచి పోరాటం. కేఏ పాల్ గారిని ఈ విషయంలో అప్రిషియేట్ చేయవచ్చు. ఇవి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.